బెండకాయ టమాటా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. హాఫ్ కేజీ బెండకాయ అండి తీసుకొచ్చేసి శుభ్రంగా కడగాలండి. కడిగాక కట్ చేయాలండి. కట్ చేసి ఇలా రౌండ్ కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ కట్ చేసుకున్నాక ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయ కట్ చేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాండీ పెట్టాలండి. బాండీలో రెండు పావులు ఆయిల్ వేయాలండి. జీలకర్ర వేయాలండి, పచ్చిమిర్చి వేయాలండి, ఉల్లిపాయ వేయాలండి, పసుపు వేయాలండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కాస్త వేయాలండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేయాలండి. వేసేసి బాగా కలిపెట్టాలండి. కలిపేసుకున్న తర్వాతకి కాస్త మగ్గాక సాల్ట్ వేయాలండి. రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఆ టమాటాలు కూడా బెండకాయ ముక్కలలో వేసేయాలండి. వేసాక కాస్త అది మగ్గిన తర్వాత కారం కొంచెం మసాలా వేసుకోవాలండి. దించే ముందు కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి బెండకాయ టమాటా.